హాయ్ అండి, ఇదిగోండి మా ఇష్టం అయితే వచ్చింది ఖతార్ నుంచి. వీళ్ళు వచ్చేటప్పుడు అయితే ఈ గుత్తులు గుత్తులతో ఉన్న ఖర్జూరాలు తీసుకొచ్చారండి. ఇప్పుడు అక్కడ ఈ ఖర్జూరాలు ఇప్పుడు సీజన్ అండి. మేము వెళ్ళినప్పుడు అయితే సీజన్ కాదు, అందుకని ఇలాంటి గుత్తులు ఖర్జూరాలు దొరకలేదు ఎంత షాప్లో చూసినా. ఇవైతే ఇదిగోండి ఖర్జూరాలు, రకరకాల ఖర్జూరాలు చాలా బాగున్నాయండి. ఈ పచ్చి ఖర్జూరాలు అయితే తీయగా కమ్మగా చాలా బాగున్నాయి, తినే కొద్ది తినాలనిపిస్తుందండి. ఒకటి తింటే మొహం కొట్టేస్తుంది తీయగా ఉంటే, కానీ పచ్చి చాలా బాగున్నాయండి. ఇలా పచ్చి ఖర్జూరాలు తింటే ఎవరు తిన్నారో కామెంట్ చేసి చెప్పండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే ఖర్జూరం అండి, ఖర్జూరం తేనె. ఖర్జూరం తేనె చూసారా ఎంత బాగుందో. ఇది కూడా ఖతార్ నుంచి తెచ్చిందే.